సో చూస్తున్నారు కదా, మనమైతే ఈరోజు 6వ రోజు అన్నదానంలో ఉన్నాం. టిఫిన్ సెక్షన్కి అయితే వచ్చేసాం. సో ఇక్కడ ప్రతి ఒక్కరిని అడిగి టిఫిన్స్ ఎలా ఉన్నాయి, అసలు ఏర్పాట్లన్నీ ఎలా జరుగుతున్నాయో తెలుసుకుందాం. సో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్దాం, వాళ్ళ రెస్పాన్స్ అయితే తీసుకుందాం. సో నాతో వచ్చేయండి. మేడం, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
నా పేరు జ్యోతి మేడం. నేను షాద్నగర్ నుంచి వచ్చాను.
షాద్నగర్ నుంచి వస్తున్నారు. సో మరి దగ్గరలోనే ఉంటారు. ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
అవును మేడం. నేను ఇక్కడ స్టార్ట్ అయిన నుంచి ప్రతి ఇయర్ వస్తుంటాను మేడం.
ప్రతి ఇయర్ వస్తున్నారు. సో మరి ఇక్కడ భోజనం ఏర్పాట్లు అన్నీ ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లన్నీ అద్భుతంగా ఉన్నాయి మేడం. భోజనం అయితే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా అద్భుతంగా ఉంటుంది.
సో మరి ఈరోజు టిఫిన్లో ఏమేమి పెట్టారు?
టిఫిన్లో ఉప్మా చట్నీ మేడం. చట్నీ చాలా బాగా నచ్చింది నాకైతే. వేడి వేడి ఉప్మా అద్భుతంగా ఉన్నాయి మేడం.
నా పేరు మాస్ కృష్ణారావు, మాది శ్రీకాకుళం జిల్లా అండి.
సో శ్రీకాకుళం జిల్లా నుంచి వస్తున్నారు. ఈరోజు టిఫిన్లో ఏమేమి పెట్టారు, ఎలా ఉన్నాయి టిఫిన్స్ అన్ని?
ఈ మధ్యన భోజనాలు అన్నీ బాగే ఉన్నాయి. ఇవాళ ఉప్మా చాలా చక్కగా ఉంది.
ఓకే
ఇక్కడ గుళ్ళో కూడా ఇంత ఇలా జరగదు, చాలా బాగా. అందుకే 3 సంవత్సరాల నుంచి వస్తున్నాను.
మేడం, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ సేవ చేస్తున్నారు?
మేము మా ఖమ్మం నుంచి వచ్చాము మేము. నా పేరు జానకి. ఈ సంవత్సరమే ఇక్కడ కొత్తగా వచ్చాం మేడం, అద్భుతంగా ఉంది.
ఓకే. సో మరి వడ్డిస్తున్నప్పుడు కానీ లేదంటే ఇక్కడ ఫుడ్ కానీ ఎలా అనిపిస్తుంది?
హ్యాపీ. ఈ ఫుడ్ చెప్పనక్కర్లేదు మేడం, అసలు అమృతం అనుకోవాలి. వడ్డిస్తుంటే ఇంకా హ్యాపీ.
అవునా
చూసి ఎక్కడున్నా ఏ మూల నుంచైనా ఈ పత్రిజీ గారి ధ్యాన మహాయజ్ఞానికి రావాలని కోరుకుంటున్నాను అందరినీ.
మేడం, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ సేవ చేస్తున్నారు?
మేము పోయిన ఆరాధనకు వచ్చినాం మేడం.
ఓకే.
ఇక అదే ఫస్ట్, ఇక మళ్ళీ ఇప్పుడు వచ్చినాం.
మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు పుష్ప, ఐలోన్ మండలం, రామ్నగర్, వరంగల్ జిల్లా.
ఓకే. ఓకే, వరంగల్ నుండి వస్తున్నారు. సో మరి ఇక్కడ సేవ చేస్తున్నప్పుడు వడ్డిస్తున్నప్పుడు ఫుడ్ అంతా ఎలా ఉంటుంది?
బాగుంటుంది, బాగుంటుంది. తినేటోళ్ళకు చూసేటోళ్ళకు అందరికీ ఆనందం ఇది. ఈ ఆనందం ఇంకో కాడ దొరకది.
ఓకే.
ఇంత ఆనందం మనకి ఇంకెక్కడ చూసినా దొరకది. ఈ ఆనందానికి వచ్చిన వాళ్ళు అదృష్టవంతులు.
ఓకే, మీ పేరేంటి, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ సేవ చేస్తున్నారు మీరు?
5-6 సంవత్సరాల నుంచి చేస్తున్నాం మేడం. నా పేరు రాఘవండి.
ఓకే, మరి ఇక్కడ ఫుడ్ వడ్డిస్తున్నప్పుడు కానీ లేదంటే ఫుడ్ ఎలా అనిపిస్తుంది ఇక్కడ?
చాలా బాగా అనిపిస్తుంది, ఇంకా బాగా పెట్టాలనిపిస్తుంది మేడం, ఎక్కువ చెయ్యాలనిపిస్తుంది మేడం.
ఓకే అమ్మ. సో మరి ఇక్కడ వడ్డిస్తున్నప్పుడు పత్రిజీ గారు ఫుడ్కి ఎంతో ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు కదా, వడ్డించేటప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది అందరు తింటున్నప్పుడు?
చాలా వైభోగంగా మంచిగా ఆనందంగా ఉంటుంది మేడం.
నిన్న ఇదే తిన్నాము.
ఓకే.
బాగుంది, చాలా బాగుంది. వేడి వేడిగా పెడుతున్నారు. చాలా అంటే ఎనర్జెటిక్గా ఉంది.
టిఫిన్ ఒకరోజు పులిహార పెట్టారు, ఒకరోజు ఈ ఉప్మా పెట్టారు, ఇది పెట్టారు. చాలా నీట్గా పరిశుభ్రంగా మరి ఎవరికి అందనంత ఎత్తులో ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతున్నాయి. చాలా గుడ్, మంచి మంచి సదాభిప్రాయంతో చేస్తారు. ఇది చేయడం అంటే చాలా కష్టమైన పని. ఇది స్వామీజీ ఆధ్వర్యంలో జరుగుతుంది కనుక ఇది ప్రపంచవ్యాప్తంగా ఇది మంచి పేరు ప్రఖ్యాతులు తెస్తుంది.
టిఫిన్ మంచిగా ఉంది, ఉప్మా పెట్టిండ్రు,
సో మరి ఇంట్లో బాగుందా, ఇక్కడ బాగుందా?
ఇక్కడనే బాగుంది.
ఇక్కడనే బాగుందా?
టిఫిన్ ఇదే ఉప్మా. టిఫిన్ చాలా బాగుంది.
ఉప్మా పెడుతున్నారు, వడలు పెడుతున్నారు, సాయంత్రం చపాతీ, అన్నం బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఓకే.
పెరుగు చాలా బాగుంది.
అద్భుతంగా ఉంది మ్యామ్. యోగేశ్వర్లో వండినటువంటి ఆహారం ఇది. దీన్ని తీసుకోవడం వల్ల చక్కగా ఎనర్జీ వాళ్ళకి పాస్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి ఈ ప్రాంతంలో తిరిగి ఈ ఆహారం తీసుకుంటే చాలు, వాళ్ళు మెడిటేషన్ చేయగలుగుతారు ఈజీగా.
ఓకే.
వాళ్ళకి ఎనర్జీ పాస్ అవుతుంది. మళ్ళీ రావాలి ఈ క్షేత్రానికి, మళ్ళీ దర్శించాలి. ఇక్కడ ఉన్నటువంటి ఈ సిస్టము, ఈ మెయింటెనెన్స్ ఇవన్నీ చూసి ఆశ్చర్యపోయి ఆ దైవం అంటే ఇలా ఉంటుందా అని వాళ్ళు.
Thank you sir, thank you so much, చాలా బాగా చెప్పారు.